హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే ఇంటర్ సిలబస్ ఇండెక్స్ పెట్టమని చెప్పారు. ఇంటర్ ఇండెక్స్ చెప్పరా మేడం, కొంచెం ప్లేలిస్ట్లో పెట్టండి అని చెప్పారు. సో వారి కోసం పెడుతున్నాను. మీకు కూడా ఉపయోగపడితే, ఎవరికైనా ఉపయోగపడితే మాత్రం చూసుకోండి. ఎందుకంటే మొత్తం మన 10thకి లింక్ అప్పే ఉంటుంది కాబట్టి ఎంత ఇంపార్టెంట్ తెలుస్తుంది మీకు ఇండెక్స్ చూపిస్తే, అంటే తెలియని వాళ్ళకు. సో అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఇదిగోండి మీకోసం పెడుతున్నాను సార్. ఇంకా మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఇగో ఫస్ట్ ఇయర్ మొదటి సంవత్సరము నవోదయం, నవోదయం తెలుగు పాఠ్య పుస్తకం. ఇగో కవిత్వ విభాగం, ఇంకో స్క్రీన్ షాట్ తీసుకుంటారో చూడండి. ఇగో చూడండి, ఇవన్నీ మనకు లింకప్ ఉంటారు, మస్తు ఉంటుంది, ఇంకా బాగుంటుంది. అందుకే తప్పకుండా ఇంటర్ చదవాలి. విద్యా లక్ష్యం నన్నయ్య, మిత్రధర్మం బమ్మెర పోతన, శతక సుధ ఏనుగు లక్ష్మణ కవి, ధర్మపురి శేషప్ప, మారద వెంకయ్య. మనకి ఏవి లేవు ఇందులోకి వెళ్ళి, ఏవి లేవు. అచలం దున్న ఇద్దాసు, నా పేరు ప్రజాకోటి దాశరథి కృష్ణమాచార్య. ఇంకా ఫుల్ ఉంటుంది ఇంకా మనకు మ్యాటర్. మహిక కవి రాజమూర్తి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకున్నారా? ఇప్పుడు ఇగో గద్య విభాగం అండి, ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, పాల్కురికి సోమనాథుడు, గడియారం రామకృష్ణ, తెలంగాణ తెలుగు పదాలు, ఉర్దూ మూలాలు సామల సదాశివ, ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం ఆచార్య రవ్వ శ్రీహరి, బతుకమ్మ పండుగ రావి ప్రేమలత. ఈమె గురించి ఫుల్ ఇస్తాడండి టీజీటీ పీజీటీలా. తెలంగాణ జాతీయాలు వేముల పెరుమాళ్ళు, రాజబహదూర్ వెంకట రామారెడ్డి సేవా తత్పరత సూరవరం ప్రతాపరెడ్డి. ఇక్కడ సూరవరం ప్రతాపరెడ్డి ఇంటర్లో మస్తు ఉంది. నేను మొత్తం నోట్స్ తయారు చేసిన, మీకు తప్పకుండా వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇది ఫస్ట్ ఇయర్. వ్యాకరణ అంశాలు, సందులు, సమాసాలు, లేఖారచన, సాధారణ వ్యాసాలు, స్థూల అవగాహన, అనువాదం. స్క్రీన్ షాట్ తీసుకున్నారా? తీసుకోండి. కథాలహరి ఉపవాచకం, ఇయో గొల్ల మల్లవ, పాములపర్తి వెంకట నరసింహారావు, బిచ్చగాడు అంపశయ్య నవీన్, స్నేహలతాదేవి లేఖ, ముదిగంటి సుజాతారెడ్డి, ఇన్సానియత్ డాక్టర్ దిలావర్. ఓకే, ఇంత స్క్రీన్ షాట్ తీసుకోండి. అంతే, ఇక్కడ నుంచి స్టార్ట్. చూసారా ఎంత ఉందో? ఇంటర్లో మస్తు ఉంటుందండి నన్నయ్య గురించి, ఇక మొత్తం ఉంటుంది. ఉభయ భాష కావ్య రచన చూసిరా? ఇగో గిట్లా అకాడమిక్ బుక్స్ చదవమని అందుకే అంటారు. ఇగో ఎన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి చూసిరా. ఇట్లా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇగో ఇట్లా మొత్తం అస్త్రవిద్య అంటే ఇగో మంత్రములలో భావనము ఉండేదట. ఏంటి చూడురి.
ఓకేనా? ఇగో రెండో సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ది శుభోదయం. అదేమో నవోదయం. నవోదయం అంటే ఫస్ట్ నవ అనేది ఫస్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండిట్లో కన్ఫ్యూజ్ కావద్దు. నవోదయం, శుభోదయం. మన సింగిడి అడిగిండు కదా 9వ 10వ తరగతికి సింగిడి అని మనం లాస్ట్ టెట్లో అడిగిండు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఆ నేమ్స్ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇగో కవిత్వ విభాగం. శ్రీకృష్ణ రాయబారం, తిక్కన్న సోమయాజి, భగీరథ ప్రయత్నం, మోతుకూరి పండారినాథుడు. ఓన్లీ ఉట్టిగా పెట్టమని చెప్పారు, ఇండెక్స్లో పెట్టండి మేడం అని చెప్పారు. ఇక చదువుతున్నా నేను, చూడు. జ్ఞానబోధ వరకవి సిద్ధప్ప. ఎందుకంటే ఈ కవులు ఉన్నారు కదా, మీకు ఎంతవరకు ఉంటుందో చూడండి. ఇప్పుడు సురవరం ప్రతాపరెడ్డి ఇంటర్ చదవండి, మీకు మస్తు ఉంటుంది. దుందుబి గంగాపురం హనుమశ్శర్మ. కోకిల ఓ కోకిల కనపర్తి రామచంద్రాచార్యులు, ఆడపిల్లలంటేనే నిసార్. ఇంకో తర్వాత గద్య విభాగం, ఇగో స్క్రీన్ షాట్ తీసుకోండి. మిత్రలాభము పరావస్తు చిన్నయసూరి, తెలంగాణ సాహితీ వికాసం దేవులపల్లి రామానుజరావు. ఈయన ఎంత ఇంపార్టెంట్ మా, అందరు ఇంపార్టెంట్. నా సాహిత్య పరిశోధన ఆచార్య బిరుదురాజు రామరాజు, గోల్కొండ మధుర స్మృతులు కొమరగిరి వెంకట భూపాలురావు, మా భాగోతంలో మేము చిందు ఎల్లమ్మ, సృజనశీలత ఏపీజే అబ్దుల్ కలాం. అలంకారాలు, వ్యాకరణ అంశాలలో అలంకారాలు, ఛందస్సు, భాషా భాగాలు, సంక్షిప్తకరణ, సంభాషణ రచన నైపుణ్యం. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకున్నారా మరి? ఇగో తీసుకోరు. తర్వాత ఇక యాత్ర రచన ఉపవాచకం, నా ప్రథమ విదేశీ యాత్ర ముద్దు రామకృష్ణయ్య. ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్. ఇక చూసిరా నన్నయ్య తిక్కన్న గురించి, ఉభయ కవ తిక్కన్న, ఈ కవి పరిచయం మంచిగా ఉంటాయి. అన్ని వర్డ్స్ ఉంటాయి, ఇన్ని వర్డ్స్ అకాడమిక్ బుక్స్లో. మంచిగా చదువుకొని మంచిగా నోట్స్ తయారు చేసుకోవచ్చు, మస్తు ఉంటుంది. అకాడమిక్ బుక్ చదివినా కొద్దీ అది ఈజీ మెథడ్లో అనిపిస్తుంది, మంచిగా చదివిస్తుంది మనకు. అట్లా సిరీస్ చదివినట్టు చదవాలి సిరీస్, కానీ ముందు అకాడమిక్ బుక్ చదివి చదవాలి. ఇక చూసిరా ఎంత ఈజీ. మరి డిగ్రీ చూపెట్టానా? సో ఇట్లా డిగ్రీ కూడా చూపెడదాము కొంచెం. ఆ బుక్ ఏడో వేసిన, ఇగో డిగ్రీ కూడా ఇది ఒకటి కొంచెం బుక్ అది ఏడేసిన గుర్తుకొస్తలేదు. అవి కూడా వేసుకున్నాను నేను, ఎందుకంటే దాంట్లో మనకు అన్నీ అర్థం కావు కాబట్టి లెసన్స్లలో ఆ పద్యాలు ఉంటాయి కదా, ఆ పద్యాలలో మొత్తం వర్డ్స్ తెలియదని మొత్తం ఇవి కూడా వేసుకున్నా గైడ్లు. అప్పుడు ఇగో ప్రాచీన కవిత్వం అండి. ప్రాచీన కవిత్వము శకుంతలోపాఖ్యానం, ఇగో నన్నయ్య గారు. గోడకూచి కథ పాల్కురికి సోమనాథుడు. చూసిరా, పాల్కురికి సోమనాథుడు అయితే మస్తు ఉంటుంది. ఇక సంవరుని తపస్సు అద్దంకి గంగాధరుడు. మనకి ఎక్కడెక్కడ సోమనాథుడు, ఇప్పుడు పాల్కురికి సోమనాథుడు ఉన్నాడు మనకు. ఎందులో సిలబస్లో ఉన్నాడు, నన్నయ్య ఉన్నాడు కాబట్టి అక్కడ వరకు ఇక డిగ్రీ వరకు ఉన్నాయి కాబట్టి అవి అన్ని బుక్స్ మన దగ్గర ఉండాలి. ఇక జాబ్ రావాలంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం చదివిన వాళ్ళు కదా, అప్పటి నుంచి అట్లా చదివిన వాళ్ళకే వచ్చినాయి. ఆధునిక కవిత్వం కాసులు గురజాడ అప్పారావు, రాజు కవి, డాక్టర్ గుర్రం జాషువా, గంగిరెద్దు డాక్టర్ పల్లా దుర్గయ్య, జయభేరి శ్రీశ్రీ. ఇగో డిగ్రీలో కూడా ఇచ్చిండు గంగిరెద్దు చూసిరా. అయితే ఇక్కడ ఏంటిదంటే మనకు అక్కడ వాళ్ళ ఇస్తాడు కదా గంగిరెద్దు, పల్లా దుర్గయ్య అంటే గంగిరెద్దు కాబట్టి ఆ గంగిరెద్దు గురించి ఇక్కడ ఇచ్చిండు. అంటే గంత ఉండాలి లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకు ఒక్కొక్క దాని గురించి. జయభేరి శ్రీశ్రీ. తర్వాత రుద్రమాదేవి నవల క్రీస్తుశేషులు వద్దిరాజు సీతారామచంద్రయ్య శర్మ. తర్వాత భాషా భాగాలండి, పర్యాయ పదాలు, నానార్థాలు, సందులు, సమాసాలు, తెలుగు భాష. తీసుకున్నారా స్క్రీన్ షాట్? ప్రాచీన కవిత్వం శకుంతల పాఖ్య, నన్నయ్య, గోడకు చేయి పలుకులు సమనందన, తపస్వద్దంకి గంగాధరుడు. ఆధునిక కవిత్వం కాసుల జోడ, ఇక ఇవే సేమ్ ఇంతే కదా. ఒకటి సాహితీ మంజి చెప్పిన కదా, డిగ్రీ ఫస్ట్ సంవత్సరం ప్రథమ సంవత్సరము సాహితీ మంజీరానా, సాహితీ మంజీరా. సెకండ్ ఏమో సాహితీ కిన్నెర, సాహితీ కిన్నెర రెండవ సంవత్సరం. అబ్బో ఇగో ఇగో ఇంకోటి చెప్పడం మర్చిపోయినా. ఇక్కడ సెకండ్ ఇగో డిగ్రీ ప్రథమ సంవత్సరమే సెకండ్ సెమిస్టర్ సెకండ్ అండి. ఆళ్ళే ఉన్నాయి ఇగో చూడుర్రి మళ్ళీ ఆళ్ళే చూడండి. ప్రాచీన కవిత్వం గజేంద్ర మోక్షం, బమ్మెర పోతన, హనుమంత సందేశము మొల్ల, సుభాషితములు ఏనుగు లక్ష్మణ కవి. వీటి గురించి మనకి ఏం అవసరం లేదు కదా, వీటి గురించి బాగుంటాయి. స్నేహలత రాయప్రోలు సుబ్బారావు, అంతర్నాదం దాశరథి కృష్ణమాచార్యులు. మనం డిఎల్ జేఎల్ రాసేటప్పుడు ఇక వీటి గురించే ఇస్తాడు అన్నట్టు. మనకు ఒక ఇట్లా రాసిండని తెలుసు మనకు, కానీ వీటి గురించి ఉండదని కదా. ఇప్పుడు డిగ్రీలు అట్లనే ఉంటాయి ఒక్కొక్క దాని గురించి. ఇగో తర్వాత ప్రపంచ పదులు డాక్టర్ సి నారాయణ రెడ్డి మనకు తెలుసు, కానీ ప్రపంచ పదుల గురించి ఉంటాయి అలా. అల్విద కౌముది. వచన విభాగం యుగాంతము నెల్లూరి కేశవస్వామి, ఎంకన్న పాకాల యశోదారెడ్డి, మామిడి పండు సూరవరం ప్రతాపరెడ్డి, మా ఊరు పోయింది దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. ఉత్పలమాల చంపకమాల శార్దూలం మత్తపం ఆటవెలది తేటగీతి ద్విపద సీసం కందం ఉత్సాహం తరళం స్నగ్ధర మహస్త్రగ్రయ ముత్యాలసరం ఇవన్నీ ఇల్లు ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ సెమిస్టర్ లైఫ్ రెండో సంవత్సరం.
ప్రాచీన కవిత్వం ధర్మజుని వాక్చాతుర్యము తిక్కన్న, విభీష శరణాగతి గోన బుద్ధారెడ్డి. ఇగో గోన బుద్ధారెడ్డి గురించి మస్తు ఉంటుంది. ఇక గుణనిధి కథ శ్రీనాథుడు, నారద గానం ఆశ్చర్యం పింగళి సూరన, వాగ్దాన భంగం అసూరి మరిగంటి వెంకట నరసింహాచార్యులు, నారసింహ శతకం ధర్మపురి శేషప్ప, ఆధునిక కవిత్వం రైతు ప్రశస్తి వానమామలై జగన్నాథాచార్యులు, గురుదక్షిణ అంబాటి లక్ష్మీ నరసింహరాజు, గుడిసెలు కాలిపోతున్నాయి బోయి భీమన్న. బోయి భీమన్న ఏ శతకం? పిల్లి శతకమా? గుడిసెలు కాలిపోతున్నాయి. నరుడా నేను నరుడా నేను కాలోజీ, అర్థగీతం. స్క్రీన్ షాట్ తీసుకున్నారా మరి? వాళ్ళ కోసం చెప్తున్నాను నేను, అడిగిన వాళ్ళ కోసము. మీకు ఉపయోగపడితేనే మీరు చూడండి, ఓకేనా? టైం వేస్ట్ అనుకుంటూ చూడొద్దు. దేవరకొండ దుర్గం డాక్టర్ ముకురాల రామిరెడ్డి. ఇవి ఎందుకు చూపిస్తున్నా మీకు కూడా అని అంటే, ఇక ఇందులో మొత్తం వీళ్ళు కొత్త వాళ్ళు ఎవ్వరు కాదు, డిగ్రీ వరకు మన పీజీ వరకు వాళ్ళే ఉంటారు, ఉన్నోళ్ళే ఉంటారు, మనం ఎక్కడ నష్టపోము అన్నట్టు. అర్ధరాత్రి అరుణోదయం, స్క్రీన్ షాట్ తీసుకోరి. వచన విభాగం అర్ధరాత్రి అరుణోదయం దాశరథి రంగాచార్యులు, సిపి బ్రౌన్ సాహిత్య సేవ జానుమద్ది హనుమచ్శాస్త్రి, మన గ్రామ నామాలు కపిలవాయి లింగమూర్తి డాక్టర్, నివురు తొలగిన నిప్పు పోల్కంపల్లి శాంతాదేవి, కొండమల్లెలు ఇల్లెందల సరస్వతీదేవి, అలంకారాలు ఛందస్సు, ఉపవాచకం చలిచీమలు సాంఘిక నాటకం పివి రమణ. ఏమున్నాయి? ఏం లేదు, స్టార్ట్. ఓకేనా? ఇంకా అయిపోయింది degree second year, degree final year. Degree second year ఏమని చెప్పినా సాహితీ కిన్నెర గుర్తుంది కదా, సాహితీ కిన్నెర. ఫస్ట్దేమో సాహితీ మంజుర, ఇదేమో సాహితీ దుందుబి, మూడవ సంవత్సరం. ఇదిగో ఫస్ట్ది ఏముంది? కవిత. పద్యము, పాట, వచన కవిత, లఘు కవితా రూపాలు, ఉర్దూ కవితా రూపాలు, తెలుగు వ్యాసం, వ్యాసం, వ్యాస పరిణామం, వ్యాస రచన పద్ధతులు, వ్యాసంలో వస్తు వైవిధ్యం, వ్యాసంలో భాషా భావాలు. తర్వాత వచన సాహిత్యం, అధ్యయన సంస్కృతి సాహిత్య అధ్యయనం ప్రయోజనాలు, ముందు మాట, పుస్తక సమీక్ష, జానపదం. జానపదం ఇంట్లో చూడుర్రి మస్తు ఉంటుంది కావచ్చు, చూద్దాం. ఇంకో నాటకం నవల, ఇగో నాటకం నవల, కథానిక, జీవిత చరిత్ర, ఉపన్యాస కళ, సుశీర, ఇవన్నీ మనయే. ఇలా డిగ్రీ వరకు గట్లుంటాయి అన్నట్టు. వార్త, వార్తా నిర్మాణం, వార్తా కథనాలు, ఇంటర్వ్యూ, అనువాదం, ప్రాజెక్టు అధ్యయనం, పరికల్పన, నివేదిక.
ఇగో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, ఇక చూడండి. నాటకం ఎంత బాగుంటుంది అకాడమీకిలా. తెలుగు సాహిత్యంలో ప్రతి సాహిత్య ప్రక్రియ ఏదో ఒక ప్రయోజనాన్ని నెరవేర్చుతుంది. చదువుకొని ఆనందించే ప్రక్రియలు కొన్ని అయితే చూసి ప్రేరణ పొందేవి మరికొన్ని. నాటకం అనే ప్రక్రియ దృశ్య రూపమైనది. ప్రేక్షకుల సాహిత్య స్థాయిలతో సంబంధం లేకుండా ఆనందం పొందగలిగిన ఏకైక ప్రక్రియ నాటకం. ప్రదర్శనలోని పాత్రల శక్తిని బట్టి ప్రేక్షకుల అనుభూతిని పొందుతారు. చూసిరా, ఈ నాటకం గురించి ఇక్కడ మంచిగా చదివారు అనుకో అకాడమీ బుక్లో ఎంత బాగుంటుంది. ఇగో నాటక లక్షణాలు ఎంత మంచిగా ఇచ్చిండు చూసిరా. ఇంకేమున్నది? ఇతివృత్త వైవిధ్యం, ఎన్నుకున్న సన్నివేశాలకు క్రమబద్ధంగా విస్మయాత్మకంగా. అందుకే టైం వేస్ట్ చేయొద్దు అని అంటారు కదా, టైం వేస్ట్ చేయొద్దు. ఉన్న టైంలోనే అన్ని సిరీస్ చదువుతాం, సిరీస్ చదివితే గానే ఉంటాయి. ఇంకో మనం ఇంకో నాటకం అని అంటే కన్యాశుల్కం నేపథ్యం. గురజాడ కన్యాశుల్కం నాటకాన్ని సంస్కరణాత్మక లక్ష్యంతో రచించాడు. ఇక మనము ఏం చదివినా ఇట్లా మంచిగా డిగ్రీ వరకు, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగు పుస్తకాలు చదువుకున్నామంటే మనం ఏదైనా దేనికైనా రెడీ, ఏ ఎగ్జామ్కైనా. ఇగో నవల ఎంత మంచిగా ఇచ్చిండు చూడండి. ఆంగ్ల సాహిత్య ప్రభావంతో తెలుగులో ఆవిర్భవించిన ఆధునిక వచన ప్రక్రియ నవల. ఓకే, మస్తు ఉంటుంది. అందుకే తెలుగు అకాడమీ బుక్స్ చదవమని చెప్తారు. ఎంత పెద్ద సార్లైనా, ఎంత పెద్ద కోచింగ్ సెంటర్లో అయినా ఇంత ఉన్నాక కూడా మనము ఈ అన్నీ ఇట్లా ఈ మంచి వదిలేసి అవన్నీ పోతాం. ఇప్పుడు మనం కూడా ఒక సంవత్సరం అవుతుంది మన పీజీటీ టీజీసీ రాసి, జీవిత చరిత్ర టీజీటీ పీజీటీలు రాసి కూడా సంవత్సరం అయింది. అప్పటి నుంచి ఈ బుక్కులన్నీ చదివితే రాకపోనా మనకు. ఇగో నాటిక, కథానిక, నవల, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర, గల్పిక, వచన కవిత మొదలైనవన్నీ సాహిత్య ప్రక్రియలుగా తెలుగు సాహిత్యంలో స్థిరపడ్డాయి. ఎంత మంచిగా గుర్తుంటాయి చూసిరా. ఇది చూపించే ఉద్దేశం ఏంటంటే ఆయన అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇగో ఇంత బాగుంటాయి. ఓకేనా? మరి అకాడమీ బుక్స్ ఇక ఇప్పుడు టైంని బట్టి చదవడం ఉంటుంది. ఎందుకంటే టైం మనకు తక్కువనా ఎక్కువనా. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే మీరు అనవసరంగా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని కాకుండా సిలబస్ కంప్లీట్ చేసే దాని మీద ఉండాలి. ఎంత మనకు వస్తుంది, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నాము, ఇంకా ఎంత చదవాలి, ఎంత సిలబస్ చదవాలి అని పైన ఫోకస్ ఇవ్వండి. రేపు ఎగ్జామ్ అంటే రాసే విధంగా ఉండాలి. దేన్ని చూసి మీరు అది రోజు ఒక న్యూస్ పేపర్ చదవండి, ప్రామాణికమైన న్యూస్ పేపర్ చదవండి. అండ్ చదువుకు సంబంధించింది మీ సిలబస్ పక్కకు పెట్టుకోవాలి. ఆ సిలబస్ను చూసుకొని ఇగో మీకు బుక్స్ చూసిరా, నేను చూపెట్టిన కదా ఇప్పుడు బుక్స్ ఎంత బాగున్నాయో. తెలుగు రాసే వాళ్ళకైతే ఏ కోచింగ్ సెంటర్లో అవసరం లేదు. 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు బుక్కులు పక్క పెట్టుకొని రోజు కంప్లీట్ చేయాలి అంతే. ఈ 10 రోజులలో కంప్లీట్ చేస్తావా, 20 రోజులలో కంప్లీట్ చేస్తావా, నీకున్న టైంను బట్టి అది చేసుకోవాలి. ఎంత బాగుంటుందో చూడరు. అవునా కదా నేను చెప్పింది? నాతో మీరు ఏకీభవిస్తే లైక్ చేయరు ఒకటి.
కరెక్టే మేడం అని చెప్పుర్రి. సరేనా? ఓకే అండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోతో మీ MMZ Abaca channel ముందుంటుంది. సోషల్ సార్ మీకు సోషల్ ప్లేలిస్టులో పెట్టమన్నారు, మొత్తం పెట్టేశాను. మీరు ఒక్కసారి చూడండి. యాప్లో ఉన్నట్టున్నాయి కంటిన్యూగా 6th class నుంచి. దానివల్ల బుక్స్ చదవడం చాలా పాసిబుల్ అవుతుంది. మీరు ఒకసారి అవి మీకు పాయింట్స్ పాయింట్ నచ్చకపోయినా మీరు ప్రాక్టీస్ బిట్స్ అయినా చూడండి. అలాగే తెలుగులో కూడా యాడ్ చేశాను, చూడండి. అండ్ ఓకేనా? ఇంకా చేస్తున్నాయి అన్నీ యాడ్ చేస్తున్నా, ఇంకా యాడ్ చేసేటివి ఉన్నాయి. ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Good morning, good afternoon, good evening అండి. అందరు చెప్పే వాళ్ళకి wish you the same. Thank you and so much. మీరు మాత్రం వైదొలుకోవద్దు అంటే పక్కకు పోవద్దు అన్నట్టు, పక్కకు పోవద్దు, చదువు పక్కకు పెట్టి పక్కకు పోవద్దు అంతే. ఇక ఇంత మంచిగా హార్డ్గా చదవద్దు, హార్డ్గా చదవద్దు, మంచిగా చదవాలి, చదువుతూనే ఉండాలి. ఓకేనా? మట్టిలోని మాణిక్యాలను బయటికి తీసే మనం ప్రయోజకులు కావాల్సిన టీచర్లం కాబట్టి అంత కష్టపడాల్సిన తప్పకుండా ఉందన్నట్టు, కష్టపడవలసిందే ఇంకా అది. ఓకేనా? పిచ్చి పిచ్చి ఉండాలి మనకు. ఏమంటారు కదా, పిచ్చి ఉంది, తిక్క ఉందని, అది ఉండాలి. పిచ్చి గెలిచే పిచ్చి ఉండాలి, చదివే పిచ్చి ఉండాలి, ఎగ్జామ్ రాసే పిచ్చి ఉండాలి, వచ్చేదాకా దాన్ని పట్టుబడే పిచ్చి ఉండాలి. మనకు దేని మీద పిచ్చి, ఓ డ్రెస్ కొనుక్కునే పిచ్చి ఉంటే మొత్తం వెతుకుతాం అదే డ్రెస్ కావాలని పిచ్చి, ఆ డ్రెస్ కొనుక్కోవాలని పిచ్చి, ఆ కలర్ కావాలని, ఈ కలర్లో ఆ కాంబినేషన్ ఉందా, ఈ కలర్లో ఆ కాంబినేషన్ ఉందా, ఆ కాంబినేషన్లో ఈ కలర్ ఉందా అని ఆ పిచ్చి పట్టుకొని ఎక్కడో చూసింది డ్రెస్సు మొత్తము మొత్తం షాపులు తిరుగుతాం అది వచ్చే వరకు. కాళ్ళు నొప్పులైనా సరే, నోట్లో నీళ్ళు పోసుకోకున్నా సరే, టిఫిన్ చేయకున్నా సరే, ఎందుకంటే అది పిచ్చి, ఆ డ్రెస్ వేసుకోవాలనే పిచ్చి మనకు. ఇది కూడా పిచ్చి పడాలి, పిచ్చి పట్టాలి. దేనికి? చదువు. చదువు అంటే మనిషికి కాదు పిచ్చి పట్టేసింది, ఆలోచనలకు అట్లా. అరే చదవాలి చదవాలి, ఏం చదవాలి, ఎట్లా చదవాలి, గది ఉండాలి. చదువు అంటే బుక్కులు ముంగట పెట్టుకొని అన్ని చదువుడు కాదు. ఇక చూసిర్రు కదా, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుతేనైతే అసలు వాళ్ళకి ఇక ఏం చెప్పనే రాదు. రోజు ఎంత కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే అకాడమిక్ బుక్స్ ఇక చిన్న చిన్నగానే ఉన్నాయి, పతల పతలా ఉన్నాయి. చూసిరా, ఇగో పతల పతల, ఇగో బక్క బక్కగానే ఉన్నాయి. మంచిగా తిని తిని ఉండేటో లెక్కలు లేవు ఇవి, సన్నం సన్నమే డైట్ చేసేటట్టే ఉన్నాయి బుక్కులు. <laughs> ఓకేనా? చదివి చూడుర్రి ఒక్కసారి. ఓకేనా? ఏ కొంచెం జోకు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care. నచ్చితే మాత్రం లైక్ చేయాలి, మీ నుండి కోరుకున్నాను నేను అది. Okay, thank you for watching.